ఒకసారి అన్ని లైట్లు ఆన్ చేయి.
అంతా డ్రోన్ అవన్నీ తీస్తారు కాబట్టి సింగిల్ లైన్లో రండి.
మీ బండి కవర్ చేయి. వాళ్ళు ఎవరు?
ఓం శ్రీ దుర్గా దేవతా ఓం ధూపసేం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ శ్రీకృష్ణ. తన్నో దుర్గ ప్రచోదయాత్. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే
రోజుకి రోడ్డు మీదకి వచ్చే వాహనాలు పెరుగుతున్నాయి, జనాభా పెరుగుతుంది. కాకపోతే ట్రాఫిక్ సమస్యలు కూడా దాంతోపాటు పెరుగుతున్నాయి. ఎందుకంటే దానికి తగినట్లు రోడ్డు విస్తరించట్లేదు కాబట్టి. సో పోలీసు విభాగం తరపు నుంచి మనం చేయగలిగింది, ఎక్కడైతే సరే ట్రాఫిక్ సమస్యలు ఎక్కువ ఉంటున్నాయో అక్కడికి ఇమీడియట్గా రష్ అయ్యి అక్కడికి 1 or 2 constables ఎవరైతే సరే రెగ్యులర్గా ట్రాఫిక్ చేస్తుంటారో వాళ్ళు అక్కడికి రష్ అయ్యి అక్కడ ఉండే ట్రాఫిక్ సమస్యను సాల్వ్ చేయడము, ఎవరైనా సరే వెహికల్ ఆగిపోయినా సరే వాళ్ళకి సపోర్ట్ ఇవ్వడము, అలానే వీలైనంత తొందరగా ట్రాఫిక్ సమస్య లేకుండా వాహనదారులు వాళ్ళ గమ్యానికి రీచ్ అయ్యేలా చేయడము. దీనిలో భాగంగా ఈరోజు మొత్తం 16 వెహికల్స్, వీటినన్నింటినీ జిల్లా మొత్తంలో ఉండే ఏవైతే సరే ప్రధాన రహదారులు ఉన్నాయి, అలానే ట్రాఫిక్ సమస్యలు నిత్యం మనం మీడియాలో చూస్తుంటాం, వీటన్నిటిని బట్టి మేము డివైడ్ చేయడం జరిగింది. టౌన్లో కూడా అట్లీస్ట్ 4 వెహికల్స్ ఎప్పుడు ట్రాఫిక్ కంట్రోల్ చేయడానికే వీటిని తిప్పడం జరుగుతుంది. సో ఈ ట్రాఫిక్ గురించి ఉన్న ఇబ్బందిని అర్థం చేసుకొని మన రాష్ట్ర ప్రభుత్వము మరియు గౌరవనీయులైన డీజీపీ గారు మన జిల్లాకి మొత్తం 16 వెహికల్స్ ఇచ్చారు. Thank you.
Sir, ట్రైన్స్ ఆపి దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి.
Sir, ఇప్పుడు దాంతో సార్ సిబ్బంది సరిపో.